వార్తలకు పునఃస్వాగతం. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన హిట్ అండ్ రన్ న్యాయ సంహిత చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సూర్యాపేట జిల్లా కోదాడ వద్ద 65వ జాతీయ రహదారిపై లారీ డ్రైవర్లు ధర్నాకు దిగారు. ఈ ధర్నాతో విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ స్తంభించింది. కొత్త చట్టాలను రద్దు చేయకపోతే దేశవ్యాప్తంగా ఆందోళన చేపడతామని డ్రైవర్లు హెచ్చరించారు. కొత్త చట్టంలో లారీ డ్రైవర్ల వల్ల రోడ్డు ప్రమాదం జరిగితే 7 లక్షల రూపాయల జరిమానా, 10 ఏళ్లు జైలు శిక్ష విధించడం అన్యాయమని అన్నారు. అనంతరం పోలీసులు నచ్చజెప్పడంతో డ్రైవర్లు ధర్నా విరమించారు.
విధానాలు రాంగ్గా పెట్టింది. 7 లక్షల రూపాయలు యాక్సిడెంట్ అయితే 7 లక్షల రూపాయలు జైలు, 20 సంవత్సరాలు జైలు శిక్ష. అదే 7 లక్షలు మా అదే 10 సంవత్సరాలు జైలు శిక్ష, 7 లక్షల రూపాయలు అమౌంట్ కట్టాలా. అదే అమౌంట్ మా దగ్గర ఉంటే మేము లారీలకి ఎందుకు తిరుగుతాం? మా భార్య పిల్లల్ని దూరంగా వదిలేసి మేము ఎందుకు అలా?